హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK official Telugu channel Victory with Ash. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనం ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. మన ఎల్సీ మెంబర్ చెప్పిన ఇన్ఫర్మేషన్. సో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉందండి ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ప్రతిదీ చూడండి. మహా అంటే మనం ఈ వీడియో ఒక 15 నిమిషాలు చూడొచ్చండి, ఓకేనా? బట్ ఈ 15 నిమిషాలు మీరు టైం కేటాయించి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవడం వల్ల, ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం వల్ల నెక్స్ట్ స్టెప్ ఫార్వర్డ్ ఏమవుతా ఉంది ఏంటి అనేది మీకు క్లారిటీ వస్తుందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్న వ్యక్తి మిమ్మల్ని అండి, మీకే చెప్తా ఉన్నాను, ఎండ్ వరకు చూడండి, క్లారిటీగా వినండి. ఓకే, మనము టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని మీరు చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవడానికి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ బటన్ని క్లిక్ చేయండి. ఈ లైక్ బటన్ క్లిక్ చేయడం వల్ల మనలాంటి ఫౌండర్స్ ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వ్యక్తులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలియని వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ మన యూట్యూబ్ ఈ ఇంకో వీడియోని రికమెండ్ చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సో మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే జూలీ మ్యామ్ చెప్పిన విషయం ఏంటంటే అండి, ఇటీవల Ash Mufareh గారు మరియు క్రిస్ జాన్సన్ గారి మధ్య జరిగిన సంభాషణ ఆమెను చాలా ఆలోచనలో పడేసిందని చెప్పారండి. రీసెంట్గా Ash Mufareh గారు అలాగే వచ్చేసి క్రిస్ జాన్సన్ గారి యొక్క మధ్య ఒక మీటింగ్ జరిగిందండి, ఓకేనా? ఆ సంభాషణను ఆమెను ఆలోచనలో పాడేసింది అని చెప్తా ఉన్నారు. ఆమె మనసులో ఒక ప్రశ్న వచ్చింది, Victory With Ash ఎందుకు, దాని అసలు అర్థం ఏమిటి అని చెప్తా ఉన్నారండి. ఇక్కడ Victory With Ash అంటే ఏమిటి? జూలీ చెబుతుంది, ఇది ఒక ప్రోగ్రాం కాదు, ప్లాట్ఫామ్ కాదు, ఇది ఒక ప్రత్యేకమైన ప్రయాణం, ఒక పంచుకున్న మిషన్, ఒక మార్పు దిశలో అడుగు. ఒక ప్రోగ్రాం కాదు, ఒక ప్లాట్ఫామ్ కాదు, ఇది ఒక ప్రయాణం అని చెప్తా ఉన్నారండి. ఒక మిషన్, పంచుకున్న ఒక మిషన్ ప్రయాణం అని చెప్తా ఉన్నారు. ఆమె అంటుంది, ఇది Ash Mufareh గారి 20 సంవత్సరాల, 20 ఏళ్ల ప్రయాణం, ఆయన ఎదుర్కొన్న అనుభవాల, విజయాల, సవాళ్ళ ఫలితం అని చెప్పేసి అంటూ ఉన్నారండి. 20 సంవత్సరాలలో ప్రయాణం ఆయన ఏదైతే చేశారో ఆ ప్రయాణంలో ఆయన ఎదుర్కొన్న అనుభవాలు ఎన్నో ఉన్నాయండి ఆయనకు. సో విజయాలు కావచ్చు, అన్నీ ఉన్నాయి. సో అవన్నీ కలుపుకొని ఈరోజు ఒక సవాళ్ళుగా, విజయాలుగా ఈ యొక్క Victory With Ash అనేది ఒక ఫలితం అని చెప్తా ఉన్నారండి. ఎంత అద్భుతం.
సో ఆయన ఈ ప్రయాణాన్ని స్నేహితులతో కలిసి నిర్మించారు, పరీక్షించారు, మెరుగుపరిచారు. ఇప్పుడు మనందరినీ ఆ విజయ ప్రయాణంలో భాగ్యస్వాములుగా ఆహ్వానిస్తున్నారు. అండి, Ash Mufareh గారు ముందుగానే ఈ యొక్క Victory with Ash platform next business ఏదైతే ఉంటుందో వాళ్ళ స్నేహితులతో కలిసి లైక్ పరీక్షించారని చెప్తా ఉన్నారు. ఇక్కడ అన్నిటి పరంగా పరీక్షించారు. దాని తర్వాత ఇప్పుడు మనందరి కోసం సో భాగ్యస్వాములుగా ఆహ్వానిస్తున్నారని చెప్తా ఉన్నారండి. ముఖ్య ఉద్దేశం Victory With Ash అనేది మనందరికీ పరికరాలు, జ్ఞానం మరియు లక్ష్యం ఇవ్వడానికి రూపొందించబడింది. మనందరి కోసం మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పరికరాలు, అంటే కొన్ని టూల్స్ అండి. కొన్ని టూల్స్ కావచ్చు, మంచి నాలెడ్జ్, జ్ఞానం, మంచి నాలెడ్జ్ కావచ్చు, అలాగే ఒక లక్ష్యం, ఒక సక్సెస్ ఇవ్వడానికి రూపొందించబడిందని చెప్తా ఉన్నారండి. సో యాష్ గారు ఒక్కసారి అన్న మాట గుర్తు చేసుకోండి. ఆమె మళ్ళీ యాష్ గారు ఏదైతే ప్రీవియస్గా చెప్పారో, అంటే ముందుగా చెప్పారో ఆ మాట మళ్ళీ గుర్తు చేసుకోండి అని చెప్తా ఉన్నారండి ఇక్కడ. సో నా ప్రజలు నాతో కలిసి జీవితం అనుభవించాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, ఆయన ప్రీవియస్గా కూడా అదే చెప్పాడు, అంటే ముందుగా అదే చెప్పారు ఒక మాట, ఒక లైవ్ వెబినార్ మీటింగ్లో చెప్పారు. సో నా ప్రజలు నాతో కలిసి జీవితం అనుభవించాలని నేను అనుకుంటున్నాను. సూపర్ అండి. సో దీన్నే Julie ma'am victory with యాష్లోని with అనే చెబుతుంది. అంటే మనం ఆయనతో పాటు నడవడం, కలిసి ఎదగడం. ఇది బిజినెస్ కోర్స్ కాదు, ఇది మన కమ్యూనిటీ కోసం ప్రత్యేకంగా రూపొందించిన శిక్షణ. Julie మ్యామ్ ఏం చెప్తున్నారు అంటే victory with Ash, victory with అనేది ఏదైతే ఉంటుందో ఆ విత్తులో మనం అందరం అని చెప్తా ఉన్నారండి. So victory with Ash, so మన యాష్ గారితో మనం అందరం ఉన్నాం అన్నట్టు విత్ అనే పదంలో మనం అందరం ఉన్నట్టు చెప్తా ఉన్నారు ఆయన. సో అందులో ఇది బిజినెస్ కోర్స్ కాదండి, ఇదేదో బిజినెస్ కోర్సులు కాదు, ఇది మన కమ్యూనిటీ కోసం ప్రత్యేకంగా రూపొందించిన శిక్షణ, ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్ అని చెప్తా ఉన్నారండి. సూపర్. సో విక్టరీ అంటే ఏమిటి? జూలీ చెబుతా ఉంది, విక్టరీ అనేది గమ్యం కాదు, అది సిద్ధమయ్యే ప్రయాణం. ఒక రత్నాన్ని మెరిపించే జెమ్ కట్టర్లా మనమందరం కూడా యాష్ గారి మార్గదర్శకత్వంలో మెరుగుపరచబడుతున్నాం. ఒక రత్నాన్ని మెరుగుపరిచే ఒక జెమ్ కట్టర్లా మనమందరం కూడా ఆయన దిశలో మెరుగుపరచబడుతున్నామని చెప్పేసి అంటా ఉన్నారండి. కొంత కష్టం, కొంత ఆత్మ పరిశీలన ఉంటుంది, కానీ చివరికి మనము ప్రకాశించే రత్నాలుగా మారుతామని చెప్తా ఉన్నారండి. సూపర్, అద్భుతం అండి, అద్భుతం. కొంచెం కష్టం ఉండొచ్చు, కొంత ఆత్మ పరిశీలన కూడా ఉండొచ్చు, కానీ లాస్ట్కి ఫైనల్గా మనము ఒక ప్రకాశించే రత్నాలుగా మారుతామని చెప్తున్నారు. గ్రేట్ అండి. సో సహకారం మరియు ఐక్యత, Victory With Ash అనేది హృదయాల కలయిక, ఆలోచనల సమ్మేళనం, ఒకే లక్ష్యం వైపు సాగుతున్న బృందం. ఇది నా టీం, ఇది నీ టీం అనే విభజన కాదు. ఇది ఒకే లక్ష్యం, ఒక దిశ అండి. ఇది మన టీం కానీ, ఇది నీ టీం కానీ, అది నా టీం కానీ, ఇలాంటివి ఏం లేదు. మనం అందరం ఒకే లక్ష్యంతో ఒక సర్కిల్, ఒక దిశలో ఉన్నామని చెప్తా ఉన్నారండి ఆయన. సో మనం అందరం పరస్పరం అనుసంధమైన వాళ్ళం, చేతులు కలిపి ఒక కళ, ఒక విజయ దిశలో ముందుకు సాగుతున్నాం. సో మనమందరం కూడా పరస్పరం అనుసంధానమైన వాళ్ళు చేతులు కలిపి ఒక మంచి కళ, ఒక మంచి విజయ దిశలో మనమందరం ముందుకు సాగుతున్నామని చెప్తా ఉన్నారండి. సో ఇక్కడ మనకు టీం కానీ, నీ టీము, నా టీము, వాళ్ళ టీము, వీళ్ళ టీము అలాంటివి ఏమీ లేవండి. Victory with Ash next platform ఏదైతే ఉంటుందో కంప్లీట్ డిఫరెంట్. ఆయన ప్రీవియస్ కూడా చెప్పాడు, లాస్ట్ కంపెనీలో ఆన్పాస్లో ఏదైతే జరిగిన మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు జరగను, ఇది తీసుకురాము అని చెప్తా ఉన్నారు. 20 సంవత్సరాల్లో ఆయన ఎన్నెన్నో ప్లాట్ఫామ్స్ కావచ్చు, ఈ యొక్క ఆన్పాసివ్ ప్లాట్ఫామ్లో అయినా కావచ్చు, 20 సంవత్సరాల్లో ఆయన ఈ యొక్క మార్కెటింగ్ ఫీల్డ్లో ఏమేమైతే అనుభవం ఉంటుందో చూడండి, ఎన్నో అవమానాలు కావచ్చు, సక్సెస్లు కొన్ని చూసే ఉండొచ్చు, ఎదుర్కొన్న దెబ్బలు కూడా చాలా ఉంటాయండి. అవన్నీ కలిపి ఆయన ఎక్స్పీరియన్స్ని కలిపి ఒక మంచి ప్లాట్ఫామ్ని తీసుకొస్తున్నారు ఆయన. జూల్ మేము అదే చెప్తా ఉన్నారు ఇక్కడ. అవన్నీ కలిపి ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది తీసుకొస్తూ ఉన్నారు ఆయన. సూపర్ అండి. సో ఆహ్వానం మరియు సవాళ్ళు జూలీ మ్యామ్ అడుగుతా ఉన్నారు, మనమంతా నిజంగా విక్టరీ విత్ యాష్లో అడుగు పెట్టేందుకు సిద్ధమా అని అడుగుతా ఉన్నారండి. సూపర్. ఎస్ మ్యామ్, మేమంతా సిద్ధమే. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి, ప్రతి ఒక్కరు కూడా ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుదాం అందరం కలిసి. సో వందంతులు భయాలు పక్కన పెట్టి మన లక్ష్యం, మన అభివృద్ధి మీద దృష్టి పెట్టమని చెబుతుంది. ఏదైనా భయాలున్నా, ఏదైనా ఇబ్బందులున్నా కూడా అదంతా పక్కన పెట్టి మన లక్ష్యం కోసం నెక్స్ట్ ప్లాట్ఫామ్లో మనమందరం ముందుకెళ్దామని చెప్తా ఉన్నారు. ఇది నేర్చుకునే, ఎదగే, ఐక్యమైన విజయాన్ని సాధించే సమయం అండి ఇది. ఇప్పుడు సమయం ఏదంటే నేర్చుకునే సమయం ఇది. ప్రతి ఒక్కరూ నేర్చుకొని మన విజయం వైపు ముందుకెళ్దామని చెప్తా ఉన్నారు. సో ఇంకొకటి చాలా వరకు ఏమంటా ఉన్నారంటే, నేనేం చదువుకోలేదు కదండి, మరి ఎలా నేర్చుకోవాలి ఏంటి, నెక్స్ట్ ప్లాట్ఫామ్లో ఖచ్చితంగా యాక్టివ్ ఇన్కమే ఉంటుందా, ప్యాసివ్ ఇన్కమ్ ఉండదా అనే క్వశ్చన్స్ కూడా ఉన్నాయండి చాలామందిలో. సి అండి, Victory With Ash platform ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్. ఫస్ట్ ఆయన మనకు ఏదైతే నేర్పించాలనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం అందరం కలిసి నేర్చుకుందాం. ఆయన ఇంకొక మాట కూడా చెప్పాడు, ఇది ఒక డిక్షనరీలో కానీ ఒక పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో దొరికే లెర్నింగ్ ప్లాట్ఫామ్ కాదు, ఒక సబ్జెక్ట్ కాదండి ఇది. ఓకేనా? ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. సాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా, ఎటువంటి చదువు లేని వ్యక్తులకు కూడా, వేలుముద్ర పర్సన్స్కి కూడా, సో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఈ యొక్క సబ్జెక్ట్ ఉంటుందని చెప్పారు. సింపుల్. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఫోన్ యూస్ చేసుకుంటూ ఒక వ్యక్తికి కాల్ చేసే ప్రాసెస్లో ఉన్నారు కదండి. సో ప్రతి ఒక్కరు కూడా టెక్నాలజీ పరంగా అంతో ఎంతో ఒక 10% కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు కదండి. సో నార్మల్ అట్లీస్ట్ ఈ యొక్క సమాచారం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, మనము వాళ్ళు చెప్పిందే మనం తెలుగులోకి కమ్యూనికేట్ చేసి మీ అందరికీ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉన్నాను. ఓకేనా? సో ఇన్ఫర్మేషన్ అయితే వింటా ఉన్నారు కదా, ఏమి చదువు లేని వ్యక్తులు, వేలుముద్ర పర్సన్స్ కూడా వింటా ఉన్నారు కదా. That's it అండి, సబ్జెక్ట్ అంతే. ఇక్కడ మనం నేర్చుకోవాలి, నెక్స్ట్ స్టెప్లో ఏం జరగబోతుంది అనేది మనం ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలి. క్లియర్ అండి? సో జూలీ మ్యామ్ గారు చివరిగా భావోద్వేగంగా చెబుతుంది, ఇది మన సమయం, దీన్ని పట్టుకోవాలి. నా గ్రూపు నీ టీము అనే భేదాలు వద్దు, మనమందరం ఒకే ఉద్దేశంతో ఏకమవ్వాలి. అంటే ఇక్కడ నీ టీము నా టీము అలాంటివి ఏం లేవండి, ప్రతి ఒక్కరూ కూడా ఏకమవ్వాలి. అంటే ఇంకొకటి ఏం చెప్తా ఉన్నారంటే ఇక్కడ, సో ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అని చెప్తా ఉన్నారండి. ఓకేనా? ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఒక వ్యక్తికి ఒక కాన్సెప్ట్ గురించి తెలియకపోతే 100% ఆ కాన్సెప్ట్ గురించి తెలిసిన వాళ్ళు చెప్పాలి, తెలిసిన వాళ్ళు సహాయం చేయాలి, అందరం కలిసి ముందుకెళ్ళాలి, ఒక వ్యక్తిని కూడా అక్కడే వదిలేయకూడదు. ఇప్పుడు ఆయన కూడా అదే చెప్తున్నారు, ఎవరైతే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయలేదో ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఉంది. ఎలా ఫిల్ చేసిన వ్యక్తుల అండర్లో జాయిన్ అవ్వడానికి. ఆయన వదిలేయలేదు కదండి. లేదండి మీరు ఇంకా ఫిల్ చేయలేదు కదా, మీరు అవుట్ అని చెప్పలేదు ఆయన.
మీరు అవుట్ అని చెప్పలేదు ఆయన. ఆయన చెప్తున్నా ఉన్నారు ఒక్కటే, నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందండి, నెక్స్ట్ ప్లాట్ఫామ్ అండర్లో ఎవరైతే మనకు Victory with Ash platform application form fill చేసిన అండర్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ that next ఏదైతే ఇంకా బయట ఆన్ ప్యాసివ్ కమ్యూనిటీ పర్సన్స్ కాకపోయినా వాళ్ళు కూడా జాయిన్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో Victory With Ash అనే ఒక ప్లాట్ఫామ్ మంచి ఒక అద్భుతమైన ఒక మంచి ఒక లెర్నింగ్ ప్లాట్ఫామ్. మనం ఒక శిక్షణ దాంట్లో నేర్చుకుంటాం, మంచి శిక్షణ ప్లాట్ఫామ్ అండి ఆయన క్రియేట్ చేశారు. సో నెక్స్ట్ వచ్చే బిజినెస్ ఏదైతే ఉంటుందో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఏదైతే ఈ నెలలో నేమ్ కూడా రివీల్ చేయొచ్చు, ఈ నెలలో గ్లోబల్ మీటింగ్ కూడా ఉండొచ్చు, అన్నీ తెలుసుకుందాం. దాన్ని బేస్ చేసుకొని మనం అందరం కూడా విజయం వైపు ముందుకెళ్దామండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఇంకా మన ఛానల్ని మీరు చూస్తూ మీరు ఇంకా మన ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటే కింద లైక్ చేయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం మీ ముందుంటుంది SK official Telugu channel Victory with Ash. Thank you so much. Jai Hind.